అందరికీ నమస్తే అన్న. 3 రోజులు కోత తర్వాత అయితే ఈరోజు మా తోటలో మందు కొడుతున్నాం మిర్చికి. మనం మిర్చికి వస్తున్నాం అని చెప్పాం కదా. సో మొదటి కోత అయితే అయిపోయింది. కోత అయిపోయిన తర్వాత మళ్ళీ పూత పిందె కాయలు రావడానికి, మంచి గ్రోతింగ్ రావడానికి ఏదైనా మందు స్ప్రే చేయాలి కదా. సో వాళ్ళది వచ్చేసి సూపర్ గ్రోలో జీమా అనే ఒక మందు స్ప్రే చేస్తున్నాను. సో తోట అయితే ప్రజెంట్ ఇలా ఉంది, చూపిస్తా, అది కూడా చూడండి. సో చేసిన తర్వాత ఒక వారం తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మళ్ళీ వీడియోలో పెడతాను, చూడండి. చాలామంది రైతులు అడుగుతున్నారన్న మీరు ఏం మందులు కొడుతున్నారు, పంట బాగుంది అని చెప్పేసి. సో ఇలాంటి మంచి మంచి కంపెనీ మందులే వాడుతున్నాను నేను. దీని రిజల్ట్ ఎలా ఉన్నది మీరు చూసిన తర్వాత మళ్ళీ చెప్పండి నెక్స్ట్ వీడియోలో. ఏదో అబద్ధం అనుకుంటుంటారు చాలామంది, కామెంట్లు పెడుతుంటారు పొద్దున వాళ్ళందరితో పనిలే. రిజల్ట్ ఉంటేనే మనం వీడియో పెడతాం, లేకపోతే లేదు. ఓకేనా? సో ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మందు కొడదాం. ఓకే, నేను మీ పులివెందులరి జయ రైతు బిడ్డ.
ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
అందరికీ నమస్తే అన్న. ఫస్ట్ కోత అయిపోయిన తర్వాత మనం సూపర్ గ్రో కంపెనీ వాళ్ళది జీమా స్ప్రే చేసామని చెప్పాం కదా. సో దాన్ని చేసిన తర్వాత చూపించండి అన్న, మళ్ళీ ఎలా వర్క్ అయిందో అంటున్నారు కదా. సో సార్ చూపిస్తాను పూత పిండి ఎలా ఉందో చూడండి. ప్రస్తుతానికి తోట అయితే ఇలా ఉంది. మొన్న వర్షం పడడం కారణంగా కొంచెం కలర్ అయితే తిరిగింది చూడండి ఒకసారి. అక్కడక్కడ వర్షం నీళ్ళు నిలబడ్డాయి, అందుకే ఇలా ఉంది. చూడండి, ఇంకా కాయలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా చూడండి. ప్రస్తుతానికి కాపు అయితే ఇలా ఉంది చూడండి. ఏదైనా కూడా మనం వర్క్ అవుతుందంటేనే చెప్తాము. సో వర్క్ అవ్వదంటే అసలు చెప్పము. మిర్చి మొదటి కోత అయిపోయిన తర్వాత అయితే జీమా అనేది మనం ఇలా స్ప్రే చేసాము. సో స్ప్రే చేసిన 10 రోజులకైతే మన తోట ఎలా చేంజ్ అనేది ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా అయితే ఉంది. సూపర్ గ్రో కంపెనీ వల్ల జీమా స్ప్రే చేసిన తర్వాత కాయ లెంత్ కానీ, కాయ షైనింగ్ కానీ, కాపు కానీ చాలా బాగా పట్టింది. మొదటి కోత కంటే రెండో కోతకే ఎక్కువ దిగుబడి వచ్చేలాగా ఉంది. ఇది ప్రస్తుతానికైతే తోట ఇలా ఉంది. సో కామెంట్ చేసే వాళ్ళు కూడా చూసుకొని చేయండి, ఎందుకంటే నేను ప్రమోషన్ వీడియోలు చేసేవాడిని కాదు. ఏదైనా కూడా మన తోటకి, ఇది నా తోటే, నా తోటకి నేను వాడిన తర్వాత రిజల్ట్ ఉంటుందంటేనే చెప్తాను, లేకపోతే చెప్పను. సో ఊరికనే ప్రమోషన్ చేసే వీడియోలు అయితే కనుక మీరు కూడా మాట్లాడినా కరెక్ట్, ఓకేనా? సో నెక్స్ట్ రెండో కోత అంటే 27 కానీ 28 కానీ 29 కానీ అట్లా కోద్దాం అనుకుంటున్నాం. సో ఆ మధ్యలో కూలీల్లో ఏ రోజు షిఫ్ట్ అయితే ఆ రోజు అయితే కోస్తాము. సో మళ్ళీ నేను కోత కోసే రోజు అయితే మళ్ళీ ఒక వీడియో పెడతాను. సో అంతవరకు ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతుని సపోర్ట్ చేయండి. నేను మీ పులివెందులరి చేరైతు బిడ్డ. Bye bye.